Hi hello, welcome to Vijay Hunter channel. చూశారు కదా, ఇవి పచ్చి రొయ్యలు. వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాము. రొయ్యలు అంటే అందరికీ ఇష్టమే కదా. చూసారా ఇవి ఎలా ఉన్నాయో రొయ్యలు. వీటికి ముళ్ళులు కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే తలను తుంచి పడేయాలి. తర్వాత ఇలా ఈజీగా ఒలుచుకోవడమే. చూశారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. చాలామంది రొయ్యలు ఒలుచుకోవడం రాక మార్కెట్లో డబ్బులు ఇచ్చి ఒలిపించుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే రొయ్యల్ని నీట్గా శుభ్రం చేసుకోవచ్చు. చూశారు కదా, ఇది తలలు ఇలా వేస్ట్ ఎక్కువగా ఉంటుంది, కాకపోతే వేస్టే ఎక్కువగా పోతుంది. మనం కేజీ రొయ్యలు తెచ్చుకున్నా కూడా కాలు కిలో కూడా మనకి రొయ్యలు ఉండవు. చూసారా, ఎంతో ఈజీగా అలాగే నీట్గా ఇంట్లోనే మనం శుభ్రం చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకోండి. ఇది చూసారా పెద్దదిగా ఉంది. ఫస్ట్ అయితే తలను తుంచి అలా ఓపెన్ చేసేసి తోక వైపు నుంచి లాగేయాలి, అప్పుడు అది వచ్చేస్తుంది. చూసారు కదా, ఎంత చిన్న చిన్న రొయ్యలు కూడా మనం నీట్గా శుభ్రం చేసుకోవచ్చు. రొయ్యల కూర అంటే అందరికీ ఇష్టమే, మాకు కూడా చాలా ఇష్టం. వీటిని అంతటిని బాగా శుభ్రం చేసిన తర్వాత కల్లుప్పుతో ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. చూసారా, మొత్తం అయితే వలవడం అయిపోయింది. రొయ్యల కూరనైతే ఈసారి వీడియోలో మీకు చేసి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ప్రస్తుతానికైతే రొయ్యలు ఇంట్లోనే ఎలా శుభ్రం చేసుకోవాలి, వాటిని ఎలా ఒలుచుకోవాలనే విషయాన్ని మీతో షేర్ చేయాలనుకున్నాను. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. చూసారా ఎంత వేస్ట్ వచ్చిందో.
వేస్ట్ అంతటిని ఒక కవర్లో తీసుకొని పడేయాలి. తర్వాత మనం ఒలుచుకున్నటువంటి రొయ్యల్ని ఇప్పుడు ఉప్పు వేసి శుభ్రం చేసుకుందాం. కల్లుప్పు వేసుకొని శుభ్రం చేసుకుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. మెత్తగా కలపకూడదు, జస్ట్ అలా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మెత్తగా కలిపితే రొయ్యలు నుజ్జు అయిపోతాయి. చూశారు కదా, కవర్ నిండా ఒలిస్తే చేతి నిండా కూడా రాలేదు రొయ్యలు. చూడండి ఎంత శుభ్రంగా తెల్లగా వచ్చేసాయో. మురికి ఎంత వచ్చిందో వాటర్లో. ఈ విధంగా 3-4 టైమ్స్ రొయ్యల్ని బాగా శుభ్రంగా మంచినీరు పోసి కడుక్కోవాలి. అంతే ఈజీగా కడుక్కోవచ్చు. మనం మార్కెట్లో వీటిని కడగడానికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, తెల్లగా నీట్గా చక్కగా వచ్చేసాయి. మనం వండేసుకోవడమే లేటు. ఇలా మనం ఇంట్లో శుభ్రం చేసుకోవడం వల్ల మనీ కూడా మనకి సేవ్ అవుతుంది. చూడండి. ఓకే, వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.